Hi guys, welcome back to our channel Dill Boy Creation. Thumbnail అయితే చూసారు కదా. సో అంటే మానిటైజేషన్ ఎలా ఆన్ అవ్వాలి, యూట్యూబ్ లో ఎలా సక్సెస్ అవ్వాలి, సో ఏం చేస్తే త్వరగా సక్సెస్ అవుతాము అని చెప్పేసి ఆ వీడియో ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ వీడియోలో అయితే ఉంటుంది. మీరు ఫస్ట్ చేయాల్సింది ఒకటే, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది. మీకు ఉన్న ప్రతి ఒక్క డౌట్ అయితే ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీ దొరుకుతుంది. అంటే చాలా ఇన్ఫర్మేషన్ మీకు తెలియలేని విషయాలు కూడా ఈ వీడియోలో అయితే మీరు తెలుసుకుంటారు. Dash board. So guys, ఇది మన ఛానల్. ఆ డాష్ బోర్డ్ అయితే మీకు చూపిస్తాను. సో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ వచ్చి 18K అయితే ఉన్నారు. ఇది 28 డేస్ లో వచ్చారు. 10,543 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఇదంతా దేని వల్ల వచ్చారు? షార్ట్స్ వల్ల వచ్చారు. లెంత్ వీడియోస్ అయ్యే వల్ల అయితే కాదు. సో మీరు ఎప్పుడైనా మీరు షార్ట్స్ అనేది అప్లోడ్ చేయాలి. సబ్స్క్రైబర్స్ రావాలంటే షార్ట్స్ అప్లోడ్ చేయాలి. అలాగే అయితేనే మీకు త్వరగా సబ్స్క్రైబర్స్ అనేది వస్తారు. నేను నెక్స్ట్ వచ్చి మీకు చెప్తాను చూడండి ఎలా ఫాస్ట్ గా గ్రోత్ అవ్వాలనేది. నీకు అంటే ఇప్పుడు నేను అమౌంట్ కోసం మాట్లాడితే నాకు మానిటైజేషన్ ఆన్ అయిందా అంటే నాకు మానిటైజేషన్ ఇంకా ఆన్ అవ్వలేదు. ఎందుకంటే నేను లెంత్ వీడియోస్ అనేది చేయలేదు. సో అందువల్ల నాకు మానిటైజేషన్ అనేది ఆన్ అవ్వలేదు. అండ్ నెక్స్ట్ వచ్చి షార్ట్స్ ద్వారా మనం కూడా మానిటైజేషన్ అనేది అప్లై చేయొచ్చు. సో మీకు ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. వచ్చి ఇక్కడ చూసారు కదా, ఎలిజిబిలిటీ అంటే యూట్యూబ్ ఛానల్ మనం అమౌంట్ కౌంట్ అవ్వాలంటే కొన్ని క్రైటీరియా అయితే ఉంటుంది. సో ఆ క్రైటీరియా మనం దానికి ఎలిజిబుల్ అయితే మనకి వస్తుంది. సో ఎలిజిబుల్ 1000 సబ్స్క్రైబర్స్ అయితే మనకు ఉండాలి. సో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి వాచ్ అవర్ 4000 వాచ్ అవర్ కంప్లీట్ కాలేదు. నెక్స్ట్ వచ్చి 10 మిలియన్స్ వాచ్ అవర్, అదే 10 మిలియన్ షార్ట్స్ వ్యూస్ అయితే మనకు రావాలి. సో ఇవి రెండింటిలో మనకి ఏది వచ్చినా కానీ మనం మానిటైజేషన్ అనేది అప్లై చేయొచ్చు. అంటే నేను ఇంతకు ముందు ఆల్రెడీ నేను అప్లై చేశాను. ఎప్పుడు 7th November 2022లో అయితే నేను అప్లై చేశాను. అప్పుడు రీయూజ్ కంటెంట్ వచ్చింది. సో ఏం చేస్తే నాకు ఈ రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది, మీరు అంటే ఆ పని మీరు చేయకూడదు అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఇది ఎందుకు వస్తుందంటే ఇప్పుడు నేను ఒక ఈ వీడియో చేశాను కదా, ఈ వీడియో మీరు అంటే ఎగ్జాంపుల్ ఒక 1 మిలియన్కి వెళ్ళింది అనుకోండి ఈ వీడియో. సో అప్పుడు ఏం చేస్తారు అంటే 1 మిలియన్స్ లో ఎవరికొకరికి డాటా వస్తుంది, అంటే ఈ వీడియో 1 మిలియన్ వెళ్ళింది కదా, సో మన ఈ వీడియోనే మన ఛానల్ అప్లోడ్ చేసుకుంటే మనది కూడా వెళ్తుంది కదా అనే ఉద్దేశంతో వాళ్ళు అప్లోడ్ చేస్తారు, ఆ వీడియో డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేస్తే ఇక్కడ కాపీ రైట్ అని ఉంది కదా, నాకు ఇక్కడ నోటిఫికేషన్ వస్తుంది, ఇక్కడ కాపీ రైట్ లో పలానా ఛానల్ వాడు నీ వీడియో యూజ్ చేశాడు అని చెప్పేసి. సో నేను పోనీలో అప్లోడ్ చేసుకుంటే చేసుకుని అని చెప్పేసి నేను వదిలేస్తాను. కానీ YouTube monetization అప్లై చేసినప్పుడు అది రీయూజ్డ్ కంటెంట్ కింద యూజ్ ఇచ్చేస్తారు. ఎందుకంటే నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తాను, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ అప్లోడ్ చేస్తే యూట్యూబ్ కూడా అయితే డబ్బులు అవ్వడు కదా. మీరు అంటే మీరు ఓన్ గా వీడియోస్ అనేది చేయాలి, చేస్తే అప్పుడు యూట్యూబ్ కూడా అనేది అమౌంట్ అనేది ఇస్తాడు. సో ఆ విధంగా మనం చేయాలి. సో ఇలా నేను చేయడం వల్ల నాకు రీయూజ్డ్ కంటెంట్ అయితే వచ్చింది. అంటే నేనేం చేశానంటే వేరొక వీడియో ఉంటుంది కదా, ఆ వీడియో తీసుకొచ్చి నేను వాయిస్ ఓవర్ నేను ఇచ్చాను. కానీ ఏంటంటే వీడియో వాళ్ళది ఉంది కదా అని చెప్పేసి దానికి రీయూజ్డ్ కంటెంట్ అయితే ఇచ్చారు. ఇలా ఆ వీడియోని ఏం చేశానంటే నేను డిలీట్ చేస్తాను. ఎప్పుడు డిలీట్ అనేది చేయకూడదు, ఆ వీడియో అలానే ఉంచేసి అప్లై చేసినప్పుడు దాని తర్వాత ఇంకా వీడియోస్ చేయాలి. వీడియోస్ చేస్తే అప్పుడు మీకు ఏంటంటే అప్పుడు వాచ్ అవర్ కంప్లీట్ అవుతుంది కదా, ఆ వీడియో ప్రైవేట్ లో పెట్టేసారు. ప్రైవేట్ లో పెట్టేసి మీరు మానిటైజేషన్ అనేది అప్లై చేశారంటే అప్పుడు మీ మానిటైజేషన్ అనేది ఎలిజిబుల్ అవుతుంది. సో అప్పటి నుంచి మీకు మనీ అనేది కౌంట్ అవుతుంది. ఇలా మీకు ఇంకోటి ఏంటంటే, సో త్వరగా ఎలా గ్రోత్ అవ్వాలి యూట్యూబ్ ఛానల్లో అని చెప్పేసి చాలా మంది అంటారు. సో ఈ అంటే చాలా ఫాస్ట్ గా ఎలా గ్రోత్ అవ్వాలి యూట్యూబ్ ఛానల్లో అని చెప్పేసి చాలా మందికి అయితే డౌట్ ఉంటది. సో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం నేను ఇప్పుడు మీకు క్లారిటీ ఇస్తాను. అంటే మనకి యూట్యూబ్ కూడా చెప్తాడు, ఫలానాది ఇలా చేయండి, లేదంటే దీన్ని అంటే ఇలా చేయండి, అలా చేయండి, ఈ సౌండ్స్ యూజ్ చేయండి, ఆ సౌండ్స్ యూజ్ చేయండి అని చెప్పేసి అంటాడు. అంటే యూట్యూబ్ కూడా మనకి చెప్తాడు, సో ఈ రకంగా చేయండి మీకు గ్రోత్ వస్తది అని చెప్పేసి. సో అలా చెప్తే మనకి ఎందుకు గ్రోత్ రాదు, ఈజీగా గ్రోత్ వస్తుంది. సో అది ఎలా అంటే మీకు అది ఎక్కడ ఉంటుంది అంటే ఆప్షన్ మీకు చూపిస్తాను చూడండి. సో మనం ఫస్ట్ డాష్ బోర్డ్ అయితే వచ్చేయాలి. డాష్ బోర్డ్ వచ్చిన తర్వాత ఇక్కడ వ్యూ ఎనలిటికల్స్ అని ఉంది కదా, ఇక్కడ వస్తుంది చూడండి. ఇక్కడ ఫస్ట్ ఏముంది, content, traffic sources, geography, cities, viewers age, viewers gender, date, revenue sources, more. ఇది వదిలేసండి. మీకు మెయిన్ ఎక్కడంటే cities, viewers age, viewers gender. ఇక్కడ మీకు మెయిన్ ఇక్కడే మీకు తెలుస్తుంది. ఎలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లైన్కి వెళ్దాము. సిటీస్ చూసుకుంటే అంటే నా వీడియోస్ ఏ సిటీస్ వాళ్ళు ఎక్కువగా చూస్తున్నారు అనేది చూసుకుంటే వీడియోస్ ఏ సిటీస్ వాళ్ళు ఎక్కువగా చూసుకుంటున్నారు అని చూపిస్తాను చూడండి. ఆ వీడియోస్ ఎక్కువ ఏ సిటీస్ వాళ్ళు చూస్తున్నారు? ఫస్ట్ ఎవరున్నారు? ఇక్కడ ఏ సిటీ ఉందంటే హైదరాబాద్, తెలంగాణ, ఇండియా. సో వీళ్ళు అనేది నా వీడియోస్ ఎక్కువగా చూస్తున్నారు. అంటే అప్రాక్సిమేట్లీ 3 lakhs దగ్గర 3 లక్షల మంది నా వీడియోస్ అనేది చూస్తున్నారు. ఎవరు? ఏ సిటీ? హైదరాబాద్ సిటీ వాళ్ళు దగ్గర 3 లక్షల మంది అయితే నా వీడియోస్ అయితే చూస్తున్నారు. నెక్స్ట్ ఎవరు? విశాఖపట్నం. ఎంత దగ్గర 83,000 మంది అయితే చూస్తున్నారు. 83K members అయితే నా వీడియోస్ అయితే చూస్తున్నారు విశాఖపట్నం వాళ్ళు. సో ఈ విధంగా అంటే వీళ్ళు చూస్తున్నారు కదా, వీళ్ళకి తగ్గట్టు మనం వీడియో చేయాలి. ఎలా అంటే ఎగ్జాంపుల్ చార్మినార్ దగ్గర పలానా షాప్ కొత్తగా పెట్టారు. సో ఈ షాప్ లో వచ్చేసి లో ప్రైజెస్ లో ఇది దొరుకుతుంది అంటే మీరు ఆలోచించండి ఏ టైప్ ఆఫ్ కంటెంట్ చేయాలి అంటే వీళ్ళ కోసం ఎక్కువగా ఫస్ట్ ప్రిఫరెన్స్ హైదరాబాద్ కాబట్టి సో ఈ హైదరాబాద్ వాళ్ళ కోసం మీరు చేయండి. సో అప్పుడు కంపల్సరీగా గ్రోత్ ఉంటుంది. సో కొన్ని టిప్స్ ఉన్నాయి, టైం టేబుల్ ఎలా వేయాలి, సో ఎలా వీడియోస్ ప్లాన్ చేయాలి అని చెప్పేసి నేను ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థం అవుతుంది. ఆ టైం టేబుల్ ఎలా వేయాలి అని చెప్పేసి కూడా నేను చెప్తాను, ఏ ఏజ్ వాళ్ళు చూస్తున్నారని కూడా నేను చెప్తాను. అయితే ఫస్ట్ ఎవరు ఉన్నారు మన ఛానల్లో వచ్చేసి హైదరాబాద్ వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు. దగ్గర 3 లక్షల మంది నా వీడియోస్ అనేది చూస్తున్నారు హైదరాబాద్ లో. నెక్స్ట్ వచ్చి విశాఖపట్నం, తర్వాత విజయవాడ, ఇవి వదిలేసింది లేండి. ఫస్ట్ మన ఈ రెండు అనేది మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలి. వైజాగ్ లో. సో వైజాగ్ లో చాలా ప్లేసెస్ ఉన్నాయి, పలానా ప్లేస్ లో ఇది జరుగుతుంది అని చెప్పేసి మీరు వాయిస్ ఓవర్ ఇచ్చి ఏదైనా చేయొచ్చు. సో అంటే మీకు ఒక కంటెంట్ ఉందంటే ఆ కంటెంట్ ప్రకారంగా మీరు చేశారంటే కంపల్సరీగా రీచ్ ఉంటుంది. అంటే అది ఎలా టైం టేబుల్ వేయాలో కూడా నేను చెప్తాను. నెక్స్ట్ వచ్చి వ్యూవర్స్ ఏజ్, నా వీడియోస్ చూసేవాళ్ళు ఏజ్ అది కూడా నేను చూపిస్తాను. సెకండ్. సో ఎక్కువగా ఎవరు చూస్తున్నారంటే 35 to 44 years వాళ్ళు నా వీడియోస్ ఎక్కువగా చూస్తున్నారు. 35 to 44 years వాళ్ళు అయితే నా వీడియోస్ ఎక్కువగా చూస్తున్నారు. సో మనం వీళ్ళకి తగ్గట్టుగా మనం వీడియోస్ చేయాలి. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఒక వీడియో వీళ్ళ కోసం చేసామంటే ఒక వీడియో వీళ్ళ కోసం చేయాలి. అంటే విశాఖపట్నం ప్లస్ 25 years 24 years వీళ్ళ గురించి చేయాలి. వీళ్ళది అయిపోయింది కదా, వీళ్ళది అయిపోయిన తర్వాత మళ్ళీ హైదరాబాద్ 35 years 44 years వీళ్ళ గురించి చేయాలి. అంటే ఇలా మ్యానిపులేషన్ చేయాలి, వీళ్ళకి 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 క్రాస్ మల్టిప్లికేషన్ తెలుసు కదా. సో మనం ఎలా క్రాస్ మల్టిప్లికేషన్ అయితే మనం చేయాలి. ఇలా చేస్తే మనకి రీచ్ ఉంటుంది. మీకు ఇంకోటి చూపిస్తాను. సో ఈ ఏజ్ వాళ్ళు అయితే చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చి జెండర్, అంటే లేడీస్ ఎక్కువ చూస్తున్నారా బాయ్స్ ఎక్కువ చూస్తున్నారా నా ఛానల్ అనేది అది కూడా చూపిస్తాను.
సో మేల్ అయితే ఎక్కువగా చూస్తున్నారు నా ఛానల్. సో మేల్ ఎక్కువ చూస్తున్నారు నా ఛానల్. సో మనం వీళ్ళకి తగ్గట్టు మనం చేయాలి. మీకు ఎగ్జాంపుల్ ఎలా అంటే చూపిస్తాను చూడండి. అంటే హైదరాబాద్ వాళ్ళు ఎక్కువగా చూస్తున్నారు నా ఛానల్. 35 to 44 years వాళ్ళు అయితే ఎక్కువగా చూస్తున్నారు. నెక్స్ట్ వచ్చి వాళ్ళు బాయ్స్ ఎక్కువగా నా ఛానల్ అయితే చూస్తున్నారు. సో ఇది మీకు చెప్తాను చూడండి. టైం టేబుల్ ఎలా వేయాలండి, YouTube time table, YouTube time table. First ఎవరు ఎక్కువ చూస్తున్నారు? ఫస్ట్ ఎవరు ఎక్కువ చూస్తున్నారు? హైదరాబాద్ వాళ్ళు చూస్తున్నారు. హైదరాబాద్ వాళ్ళు చూస్తున్నారు. ఏ ఏజ్ వాళ్ళు చూస్తున్నారు? 34 to 44 age వాళ్ళు. ఎవరు ఎక్కువ చూస్తున్నారు? బాయ్సా లేడీసా? బాయ్స్. ఫస్ట్ ప్రిఫరెన్స్ వీళ్ళ కోసం చేయాలి. అంటే మనకు యూట్యూబే చెప్పింది కదా, హైదరాబాద్ వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు. నెక్స్ట్ వచ్చి 34 to 44 years వాళ్ళ ఏజ్ వాళ్ళు ఎక్కువగా చూస్తున్నారు, అది బాయ్స్. నెక్స్ట్ వచ్చి విశాఖపట్నం, వైజాగ్ వాళ్ళు చూస్తున్నారు. 25 to 34 years age వాళ్ళు చూస్తున్నారు, బాయ్స్. సెకండ్ వీడియో వచ్చి వీళ్ళ కోసం మనం చేయాలి. సెకండ్ వీడియో అంటే ఇప్పుడు తర్వాత మళ్ళీ క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి. సో హైదరాబాద్ వాళ్ళు వస్తున్నారు, హైదరాబాద్ వాళ్ళు.
హైదరాబాద్ వాళ్ళు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ 34 to 44 age వాళ్ళు కదా, సో 25 to 34 age, ఇక్కడ boys common. So next 1 week అంతా ఇవి చేశారంటే 1 వీక్ అంతా నెక్స్ట్ వీక్ వచ్చి వీళ్ళ గురించి చేయాలి. సో ఫోర్త్ వన్ వైజాగ్ వాళ్ళకి ఏ ఏజ్ 34 to 44 age వాళ్ళు, బాయ్స్ కామన్. సో ఇలా అంటే ఫస్ట్ వీక్ వీళ్ళ కోసం చేసామంటే సెకండ్ వీక్ వీళ్ళ కోసం చేయాలి. సో ఇలా చేశారంటే మీ ఛానల్ అంటే మీరు టైం టేబుల్ ఎలా చేసుకోవాలని చెప్తాను. ఎగ్జాంపుల్ ఇక్కడ మనం మండే నుంచి సండే వరకు, మండే నుంచి సండే వరకు ఎలా అంటే first day length video upload చేయండి. First day length video upload చేయండి. అదే రోజుని షార్ట్స్ 3 కంపల్సరీగా అప్లోడ్ చేయాలి డైలీ. మీరు అంటే మండే ఒక లెంత్ వీడియో అప్లోడ్ చేశారు అనుకోండి, అదే రోజుని షార్ట్స్ 3 అప్లోడ్ చేయాలి. అంటే వెంట వెంటనే కాదు, మీకు కొన్ని టైమింగ్స్ చెప్తాను. ఎలా అంటే మనకి మార్నింగ్ 9 to 10:30, 10:30 morning. తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ 1 to 2:30 afternoon. తర్వాత ఈవినింగ్ 4 to 7 వరకు, 7 వరకు చేయండి. ఈ 3 వీడియోస్ లా చేయండి. మీకు ఇన్కేస్ ఇంకా కావాలనుకుంటే మనం నైట్ టైం కూడా చేయొచ్చు. నైట్ టైం వచ్చి 8 to 10 ఈ లోపు కానీ ఈ లోపు కానీ మీరు వీడియోస్ అప్లోడ్ చేశాక కంపల్సరీగా రీచ్ ఉంటుంది. అంటే మండే లెఫ్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తారు, అదే రోజుని షార్ట్స్ 3 అప్లోడ్ చేస్తారు. ఇలా అప్లోడ్ చేశారంటే మీకు కంపల్సరీగా రీచ్ ఉంటుంది. అలా మీరు ఎప్పటి వరకు మండే నుంచి సండే వరకు ఇలా మీరు చేశారంటే మీకు కంపల్సరీగా మీకు రీచ్ ఉంటుంది. మీకు కంపల్సరీగా రీచ్ అనేది ఉంటుంది. యూజ్ చేయాలి ఈ టిప్స్ అనేది. యూజ్ చేశారంటే మీకు రీచ్ అనేది ఉంటుంది, పక్కాగా రీచ్ అనేది ఉంటుంది. సో ఈ వీడియోని అప్లోడ్ చేయాలి. ఎగ్జాంపుల్ ఇంకోటి వచ్చి మీరు ఒక కంటెంట్ అనేది తీసుకోవాలి. ఒక కంటెంట్ అనేది తీసుకోవాలి. ఎగ్జాంపుల్ ఇప్పుడు నా ఛానల్ వచ్చేసి డ్రాప్ షిప్పింగ్, అంటే నేను ఇలాగా ప్రతి ఒక్క ప్రోడక్ట్ కోసం నేను రివ్యూస్ అనేది ఇస్తున్నాను. సో నేను ఒక కంటెంట్ మీద కదా చేయాలి. మరి మీరు యూట్యూబ్ వీడియో ఎందుకు చేస్తున్నారని చెప్పేసి మీకు ముందే చెప్పాను. ఏంటంటే మీరు వీడియోస్ చేసినప్పుడు బయట నుంచి కాల్ లోపల పెట్టినా మీకు డబ్బులు అనేది వస్తుంది, లోపల నుంచి కాల్ బయటకు పెట్టినా మీకు డబ్బులు వస్తుంది. సో కాల్ పెట్టడం అంటే కాల్ పెట్టడం కాదు, వీడియోస్ తీయాలి. సో అంటే మీరు ఏ రకంగా చేసినా మీకు అమౌంట్ అనేది యాడ్ అవుతుంది. నువ్వు పలాంది చెయ్యు, నువ్వెందుకు చేసావు అని చెప్పేసి నిన్ను అడగడు. సో అదే మీరు ఏదైనా డ్యూటీలో చేశారంటే నువ్వు ఆడు ఏ వర్క్ చెప్తే నువ్వు అదే వర్క్ చేయాలి. బట్ ఇక్కడ అలా కాదు, నీకు నచ్చిన పని చెయ్యి, ఆ పని నువ్వు వీడియో తీయు, అక్కడ నీకు అమౌంట్ అనేది యాడ్ అవుతుంది. ఇలా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఉన్నారు. Example local boy Nani. So అతను చేసే వర్క్ ని వీడియోస్ చేస్తాడు, పెడతాడు. ఒక పక్క నుంచి ఆ షిప్ అదే వెళ్తాడు, వెళ్ళిన తర్వాత ఆ షిప్స్ అక్కడికి వెళ్ళి ఆ ఫిష్ అమ్మేందుకు డబ్బులు వస్తుంది, ఒక పక్క నుంచి యూట్యూబ్ లో డబ్బులు వస్తుంది. సో ఈ రకంగా అనేది మనం ప్లాన్ చేసుకోవాలి. ఒక కంటెంట్ మీద వెళ్ళాలి, ఆ కంటెంట్ ప్రకారంగా మనం వీడియోస్ చేయాలి. అంటే ఇప్పుడు వైరల్ కంటెంట్ ఉంటది. సో నేను ఒక 3 వైరల్ కంటెంట్ నేను చెప్తాను, దానికి తగ్గట్టు మీరు వీడియోస్ అయితే అంటే క్రియేట్ చేయాలి. ఆ 3 వైరల్ కంటెంట్స్ ఏంటంటే ఫస్ట్ వన్ వచ్చి బెట్టింగ్, సెకండ్ వన్ వచ్చి వార్స్ జరుగుతున్నాయి కదా, ఇండియా వర్సెస్ పాకిస్తాన్, ఇప్పుడు డ్రాప్ షిప్పింగ్, అఫిలియేట్ మార్కెటింగ్.
సో ఈ 3 కంటెంట్ మీద మీరు చూస్ చేసుకోండి ఏదైతే చేయాలో అనేది. సో దానికి తగ్గట్టు మీరు వీడియోస్ చేసి కొంతవరకు రీచ్ వచ్చిన తర్వాత అప్పుడు మీకు నచ్చిన వీడియోస్ చేయండి. సో అప్పుడు మీకు ఎలా అంటే అప్పుడు వైరల్ వీడియోస్ తీసుకోండి. ఇప్పుడు నేను బెట్టింగ్స్ మీద చేయొచ్చు, లేదంటే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ వార్స్ జరుగుతున్నాయి కదా, సో దాని మీద కూడా చేయొచ్చు. నేను ఏ వీడియోస్ చేసినా కూడా నాకు రీచ్ అనేది ఉంటుంది. సో ఇంకోటి వచ్చి ఇప్పుడు నాకు 1000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, దాంట్లో నాకు 1K members views వచ్చినా కానీ అలా నేను ఒక 10-15 వీడియోస్ నేను చేసి ఆ వీడియోస్ తర్వాత నాకు మానిటైజేషన్ అనేది ఆన్ అవుతుంది. సో ఆ తర్వాత కూడా నాకు అమౌంట్ అనేది యాడ్ అవుతుంది. సో ఈ రకంగా మీరు ప్లాన్ అనేది చేసుకోవాలి. ఈ రకంగా మీరు ప్లాన్ చేసుకుంటే మీకు త్వరగా రీచ్ అనేది ఉంటుంది. మీకు ఫస్ట్ టైం టేబుల్ చెప్పాను కదా, ఏ సిటీస్ వాళ్ళు చూస్తున్నారు, హైదరాబాద్ వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు, ఏ ఏజ్ వాళ్ళు చూస్తున్నారు, ఫలానా ఏజ్ వాళ్ళు చూస్తున్నారు, ఎక్కువగా లేడీస్ చూస్తున్నారు, బాయ్స్ చూస్తున్నారా, బాయ్స్ చూస్తున్నారు. సో వేరే తగ్గట్టుగా ఈ ఏజ్ కి తగ్గట్టుగా అంటే ఈ 34 to 44 years వాళ్ళు ఏం చూస్తారు, దేన్ని ఎక్కువగా ఇంట్రెస్ట్ పే చేస్తారు చూడడానికి. సో ఆ రకంగా మీరు ప్లాన్ చేసుకుని ఆ తగ్గట్టు వీడియో చేయండి. చేసి మండే నుంచి సండే వరకు మీరు చేశారనుకో, అలా ఒక 3 months గా చేశారంటే మీకు ఆటోమేటిక్ గా రీచ్ ఉంటుంది. సో అప్పుడు మీకు అమౌంట్ అనేది జనరేట్ అవుతుంది. మీకు ఇంకోటి సీక్రెట్ ట్రిక్ చెప్తాను, ఏంటంటే మీకు ఇన్ కేస్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోయి వాచ్ అవర్ కంప్లీట్ కావట్లేదు, అప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ మొత్తం వీడియోస్ అన్ని కలిపి, టోటల్ వీడియోస్ అన్ని కలిపి ఒక 3 hours అంటే నువ్వు ప్లేలిస్ట్ లో పెట్టి ఆ వీడియోస్ అన్ని ప్లే చేసి వదిలేస్తే ఒక 3 hours అన్నా రావాలి. సో అప్పుడు వచ్చినప్పుడు మనం ఏం చేయాలనేది నేను ఆ ట్రిక్ అనేది లాస్ట్ ఎపిసోడ్ లో నేను చెప్తాను. సో మానిటైజ్ అంటే యూట్యూబ్ వాచ్ అవర్ కోసం మీరు ఇబ్బంది పడవసరం లేదు. సబ్స్క్రైబర్స్ మీద గ్రోత్ అంటే ఇంట్రెస్ట్ పెట్టండి. సో ఇంట్రెస్ట్ పెట్టిన తర్వాత అప్పుడు వాచ్ అవర్ నేను ఎలా ఇంక్రీజ్ చేయాలో నేను చెప్తాను. సో అది లాస్ట్ ఎపిసోడ్ లో అయితే నేను చెప్తాను. సో మీకు ఇంకో ట్రిక్ అయితే నేను చెప్తాను. ఇప్పుడు నాది ఎంత ఉంది వ్యూస్ రీచ్ 5.4 మిలియన్స్ అయితే ఉంది నా వ్యూస్ రీచ్. అది ఇంకొక 5.4 మిలియన్స్ వచ్చిందంటే నేను మానిటైజేషన్ అనేది అప్లై చేసేయచ్చు. సో వాచ్ అవర్ సబ్స్క్రైబర్స్ వచ్చి 10.5K subscribers అయితే మనకి ఎప్పుడు వచ్చారు, 28 days లో అయితే వచ్చారు. అది నేను చెప్పాను కదా, అంటే షార్ట్స్ ని అప్లోడ్ చేయడం వల్ల నాకు వచ్చారని. రెవెన్యూ అదే ఎస్టిమేట్ రెవెన్యూ అనేది నాకు ఇంకా యాడ్ అవ్వలేదు చెప్పాను కదా. సో నేను ఇంకా అప్లై చేయలేదని, సో నాకు మానిటైజేషన్ కి ఎలిజిబుల్ కాలేదని. సో ఈ రకంగా ప్లాన్ చేసుకోవాలి. అండ్ ఇంకోటి వచ్చేసి చాలా మంది అడుగుతున్నారు, అన్న మీరు చాలా మ్యూజిక్స్ పెట్టుకుంటున్నారు కదా, మీరనే కదా చాలా మంది యూట్యూబర్స్ పెట్టుకుంటున్నారు. సో ఆ మ్యూజిక్స్ అనేది ఎలా డౌన్లోడ్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, మరి కాపీ రైట్ స్ట్రైక్స్ ఏమి రావా అంటే రావు. దానికి ఏం చేయాలంటే ఒక యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి నాన్ కాపీ రైట్ సౌండ్స్ అని చెప్పేసి మీరు యూట్యూబ్ లో సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా, నాన్ కాపీరైట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్. ఇక్కడ వచ్చి మీకు ఛానల్ కూడా చూపిస్తాను. ఇక్కడ ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు? 6,97,000 అయితే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఎన్ని వీడియోస్? 1.3K videos. So ఇతను అనేది నాన్ కాపీరైట్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాడు. సో ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది యూజ్ చేసుకొని మనం వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. చేసుకున్నాం అంటే అప్పుడు మనకి రెవెన్యూ అనేది యాడ్ అవుతుంది. పైగా మన స్ట్రైక్స్, కాపీరైట్స్ కానీ ఏవి రావు. సో ఇంకోటి ఏంటంటే మనం వీళ్ళ మ్యూజిక్స్ యూజ్ చేసుకున్నప్పుడు, మనం వీళ్ళ మ్యూజిక్స్ యూజ్ చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఏ ఫలానా ఛానల్ నుంచి మేము యూజ్ చేస్తున్నాము అని చెప్పేసి మెన్షన్ చేయాలి. అంటే this musics belongs to non copyright background musics అని చెప్పేసి, లేదంటే special thanks to non copyright background musics అని చెప్పేసి వాళ్ళు అయితే హైలైట్ చేసి మన డిస్క్రిప్షన్ లో అయితే మెన్షన్ చేయాలి. అలాగే అయితే కాపీరైట్స్ అయితే ఏవి రావు. సో మీకు ఇంకో డౌట్ అయితే ఉంటది, అంటే మరి కాపీరైట్ వస్తుంది కదన్నా చాలా మంది యూజ్ చేస్తారంటే, ఇప్పుడు ఆదిత్య మీరు చూసే ఉంటారు, ఆదిత్య అని చెప్పేసి సౌండ్స్ అని చెప్పేసి, సో ఆదిత్య మ్యూజిక్స్ అని చెప్పేసి, దాంట్లో ఏంటంటే మనం పెట్టిన ఏ వీడియో అయినా వాళ్ళు కమిషన్ అయితే తీసుకుంటారు, మనకు రెవెన్యూ అయితే యాడ్ అవుతుంది. ఇన్ కేస్ యాడ్ అయిందంటే ఒక 100% లో నీకు 30% వస్తుంది. రిమైనింగ్ యూట్యూబ్ కూడా తీసుకుంటాడు, ఆ మ్యూజిక్ ఓనర్ తీసుకుంటాడు. సో అలా 30% అయితే యాడ్ అవుతుంది అలా యూజ్ చేసుకుంటే. సో అలా కాకుండా ఈ మ్యూజిక్స్ యూజ్ చేశారంటే మీకు కంపల్సరీగా రీచ్ ఉంటుంది. మీకు ఇంకో ట్రిక్ చెప్పాలంటే ఇదే వీడియోస్ మీకు అనిపించవచ్చు, నేనే ఆ వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయకూడదు, అవి ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి అనిపించవచ్చు. నేను అది కూడా చూపిస్తాను. నాన్ కాపీరైట్ మ్యూజిక్స్ ఇక్కడ చూసారా, వెబ్సైట్ వచ్చింది, non copyright musics and non copyright sounds MP3 free download. So ఈ వెబ్సైట్ కి మీరు వెళ్ళారంటే అక్కడ చాలా ఉంటాయి. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసి యూట్యూబ్ లో కూడా అప్లోడ్ చేయొచ్చు. అది కూడా ఒక కంటెంట్ కింద కూడా పెట్టుకోవచ్చు. సో అలా పెట్టుకున్నా కానీ ఒక మ్యూజిక్ వచ్చి ఒక 5 minutes, 6 minutes, 7 minutes ఉంటుంది. సో ఆ రకంగా కూడా మీరు ఈజీగా అప్లోడ్ చేసుకోవచ్చు. అప్లోడ్ చేసి యూట్యూబ్ ఛానల్ కూడా ఆ రకంగా కూడా మీరు ఛానల్ అనేది రెడీ చేయొచ్చు. సో అలా చేసినా కూడా మీకు రెవెన్యూ అనేది యాడ్ అవుతుంది. ఇంకోటి వచ్చి మీకు టైం టేబుల్ చెప్పాను కదా, ఆ టైం టేబుల్ తో పాటు మీరు ఇంకో ట్రిక్ అయితే యూజ్ చేయాలి. నేను చూపిస్తాను చూడండి ఆ ట్రిక్ ఏంటి అనేది. ఇక్కడ సెట్టింగ్స్ పైన అయితే ట్యాప్ చేయాలి. సెట్టింగ్స్ పైన ట్యాప్ చేసి ఇక్కడ సెట్టింగ్స్ పైన ట్యాప్ చేసి ఇక్కడ రెవెన్యూలోని ఇండియన్ రూపీ అని పెట్టుకోవాలి. ఇక్కడ ఛానల్ పైన అయితే ట్యాప్ చేయాలి. ఛానల్ పైన ట్యాప్ చేసి ఇక్కడ కీవర్డ్స్ ఏ ఇవ్వాలంటే మీ ఛానల్ తగ్గట్టు ఇవ్వాలి. అంటే Dill Boy Creations small letter big letter అని చెప్పేసి ఇవ్వాలి. అవి ఏంటంటే కీవర్డ్స్. అంటే మీరు ఎవరైనా ఛానల్ సెర్చ్ చేశారనుకో, మీ ఛానల్ ఎవరైనా సెర్చ్ చేశారనుకో, అప్పుడు మీ ఛానల్ అనేది సెర్చ్ లోకి రావాలంటే అప్పుడు ఇక్కడ కీవర్డ్స్ అనేది ఇవ్వాలి. సో నేను ఇక్కడ లింక్ ఇచ్చాను అంటే నా ఛానల్ తగ్గట్టు. ఇప్పుడు నేను డ్రాప్ షిప్పింగ్ కదా చేస్తున్నాను. ఆ డ్రాప్ షిప్పింగ్ చేసినప్పుడు యూట్యూబ్ లో సెర్చ్ చేస్తాను, ఎవరి వీడియోస్ ఎక్కువైతే రీచ్ ఉందో ఆ లింక్ తీసుకొచ్చి నేను ఇక్కడ పేస్ట్ చేశాను. అంటే నా వీడియోస్ కూడా ఫస్ట్ కనిపించాలి కదా, ఫస్ట్ కనిపించకపోయినా సెకండ్ కనిపించాలి. ఎందుకంటే ఎవరైనా వచ్చినా ఫస్ట్ వీడియో క్లిక్ చేస్తారని లేదు, సెకండ్ వీడియో కూడా క్లిక్ చేయొచ్చు. సో ఆ రకంగా మన ఛానల్ కూడా సెకండ్ వెళ్ళాలని చెప్పేసి నేనైతే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడైతే మీరు లింక్ అయితే ఇచ్చుకోవాలి. ఇప్పుడు కాపీ రైట్స్ కోసం చేశారనుకో, అక్కడ ఎక్కువ అయితే ఏ వీడియోకి ఎక్కువ వ్యూస్ ఉన్నాయో ఆ వీడియోని అనేది కాపీ చేసి మీరు ఇక్కడ పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసి నేను చెప్పిన టైం టేబుల్ అయితే యూజ్ చేయండి, పక్కగా రీచ్ ఉంటది. రీచ్ అయితే లేకుండా, ఎందుకంటే నేను చెప్పింది కాదు, అలాగే చెప్పేసి పెద్ద యూట్యూబర్ చెప్పింది కాదు, యూట్యూబ్ స్వయంగా యూట్యూబ్ కూడా చెప్పాడు. సో అది ఎక్కడికి వెళ్ళాలని కూడా నేను చెప్పాను, మీకు ఇంకొకసారి చూపిస్తాను అది ఎక్కడికి వెళ్ళాలనేది. సో ఏమీ లేదు, ఇక్కడ వ్యూస్ ఎలక్ట్రికల్స్ అని ఉంటది. ఇక్కడ దీనిపైన ట్యాప్ చేసి ఇక్కడ చూసారు కదా, content, traffic source, cities, viewers, age. అంటే మీరు కనీసం ఒక 10 వీడియోస్ అప్లోడ్ చేయండి. 10 వీడియోస్ అప్లోడ్ చేసి అప్పుడు అనేది మీరు ఛానల్కి అనేది అప్పుడు చెక్ చేయండి. అంతేగాని మీరు ఫస్ట్ ఏ ఛానల్ వాళ్ళు చూస్తున్నారు, ఎవరు చూస్తున్నారు అంటే మీరు వీడియో అప్లోడ్ చేస్తాను కదా, వాళ్ళకి తెలుస్తుంది ఎక్కడి నుంచి వెళ్తున్నారా అది ఇది అని చెప్పేసి. మన ఛానల్ అయితే ఇదే. సో నా లెంత్ వీడియోస్ చూస్తే లెంత్ వీడియోస్ ఏమీ ఉండవు, లెంత్ వీడియోస్ అయితే ఏమీ ఉండదు, లెంత్ వీడియోస్ అయితే ఉండదు, అంతా షార్ట్స్ లోనే ఉంటుంది. చూసారా, మొత్తం షార్ట్స్ లోనే 13K, 24, 1K, 21K అంతా షార్ట్స్ లోనే. ఇలా షార్ట్స్ అయితే మీరు కంపల్సరీగా అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేస్తే మీకు పక్కాగా రీచ్ అనేది ఉంటుంది అది. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే అండ్ నెక్స్ట్ వచ్చి థంబ్‌నెయిల్ డిజైనింగ్ కూడా నేను యాప్స్ వచ్చి దీంట్లో మెన్షన్ చేస్తాను. అండ్ కాపీరైట్ మ్యూజిక్స్ డౌన్లోడ్ చేయాలంటే దాన్ని కాపీ చేసి విడ్మిట్ యాప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్స్ లో అయితే మీరు మెన్షన్ చేస్తే నేను అక్కడి నుంచి రిప్లై ఇస్తాను. లేదంటే నెక్స్ట్ ఆ వీడియోస్ కూడా నేను చేయడం జరుగుతుంది. Thanks for watching.